మూవీ అయితే యావరేజ్ ఉంది. ఫ్రెండ్స్తో వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ ఉంది, సెకండ్ హాఫ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. తన యాక్టింగ్ అయితే బాగానే ఉంది. ఫస్ట్
డిఫరెంట్ ఏమన్నా
ఫస్ట్ పార్ట్ నేను చూడలేదు, సెకండ్ పార్ట్ చూసాను యాక్చువల్లీ. సో పర్లేదు, మూవీ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్తో వస్తే ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో కొంచెం కష్టం.
ఏమన్నా సస్పెన్స్ థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ సీన్స్ ఏమన్నా ఉన్నాయా?
ఓకే, ఇంకా పర్లేదు, ఇంకా యావరేజ్, అంత సూపర్ ఏం లేదు మూవీ.
భయపడే సీన్స్ ఏమన్నా ఉన్నాయా?
అంతేం లేవండి.
మీరు భయపడలేదంటారా?
అంటే ఫ్రెండ్స్తో వచ్చాం కాబట్టి ఎంజాయ్ చేస్తుండే, అంత భయం ఏం లేదు. సో పర్లేదు.
ఓవరాల్ తమన్నా యాక్టింగ్ ఎట్లా ఉంది?
తన యాక్టింగ్ ఇంకా సూపర్ అసలుకి. వశిష్ఠ యాక్టింగ్ కూడా పర్లేదు, బట్ ఓవరాల్గా అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఫైవ్కి rating.
I mean, this is like the first time we're watching ఇలాంటి, అంటే ఫస్ట్ పార్ట్ చూడలేము మేము. So second part we came without any expectations. So expectations లేకుండా చూస్తే బాగుంది. అవుట్ ఆఫ్ ఫైవ్ ఒక త్రీ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు.
ఇక్కడ విఎఫ్ఎక్స్, బీజిఎం అన్నీ చాలా బాగున్నాయి దీంట్లో. థియేటర్ వాచికల్ అయితే చాలా నేను స- నేను రికమెండ్ చేస్తాను అందరికీ థియేటర్లో చూడమని.
వశిష్ఠ గారి యాక్టింగ్ ఎలా ఉంది? అదే విలన్ క్యారెక్టర్.
వశిష్ఠ యాక్టింగ్ చాలా బాగుంది. అండ్ తమన్నా గారు కూడా చాలా మంచి యాక్టింగ్ చేశారు. తమన్నాని అయితే ఇప్పటివరకు మీరు చూడని, ఇప్పటివరకు ఏ సినిమాలో కూడా మీరు ఇట్లా చూడలేదు తమన్నాని, కానీ మీకు చాలా మంచి యాక్టింగ్ చేసింది.
సినిమా చూసాక వశిష్ఠ గారిని సోను సూద్ తో కంపేర్ చేస్తున్నారు, నిజమేనా? అంటే ఆ క్యారెక్టర్ పడింది అంటారా ఈ సినిమాలో?
ఆ, ఉంది సేమ్ ఆల్మోస్ట్ అట్లా మంచిగానే ఉంది.
సంపత్ నంది గారు తీసినటువంటి ఏదైతే ఆయన అనుకున్న విజన్ ఏదైతే ఉందో అది స్క్రీన్ మీద చూసినప్పుడు ఇంకా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఆయన విజన్లోంచి పుట్టింది కదా ఈ కథ. అండ్ పార్ట్ వన్ ఎలా తీశారో, ఎంత ఎంత మా జ- జనాలు ఎలా అయితే ఆదరించారో పార్ట్ టూ కూడా అలాగే ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
మరి కలెక్ట్ ఎంత ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
కలెక్షన్స్ గురించి కానీ రేటింగ్ల గురించి కానీ నా లైఫ్లో నేను ఎప్పుడూ మాట్లాడను, ఎందుకంటే అది నాకు అనవసరమైన మ్యాటర్. ఏదమ్మా
త్రీ పార్ట్ త్రీ
అది ఇచ్చారు, ఆ, అది డైరెక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు కదా, పా త్రీ కూడా ఉంటుందని. ఉంటుంది.
మరి బీజిఎం మ్యూజిక్ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. హైలైట్ ఈ సినిమాకి చాలా హైలైట్ అది. అమ్మా లాగ్ ఏం లాగ్ ఏం లేదు, కథకి ఎంత అవసరమో అంతే ఉంది. మ్యూజిక్ కానీ, డైలాగులు కానీ, స్క్రీన్ ప్లే కానీ ప్రతి ఒక్కటి కూడా సినిమాకి ఎంత అవసరమో అంతే ఉంది, కానీ ఏది ఎక్స్ట్రా లేదు. పార్ట్ వన్లో నేను యాక్ట్ చేయలేదు, పార్ట్ టూలో నేను అఘోరా క్యారెక్టర్ చేశాను. ఆ ముగ్గురు ఉంటాం, ఆ ముగ్గురులో నేను ఒకడిని అనమాట. సో నా నా ఎక్స్పీరియన్స్ అయితే వర్కింగ్ ఎక్స్పీరియన్సే కాదు, థియేటర్లో ఎక్స్పీరియన్స్, జనాలు కూడా విజిల్స్ వేశారు. ఆ, చాలా బాగుంది సినిమా అయితే. ఆ, మీరు కూడా చూడండి, ఫ్యామిలీతో ఫ్యామిలీతో తగ్గ చూడదగ్గ సినిమా ఇది.
ఆడియన్స్ మంచిగా థ్రిల్గా ఫీల్ అయ్యారా అండి?
అవునండి,
భయపడే సీన్స్ ఉన్నాయా ఏమన్నా?
ఖచ్చితంగా ఉంటాయి.
గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి.
అది మీరు చూసి చెప్పాలండి, అది ఎవరు వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ ఉంటుంది. సో నా వరకు అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూసిన ప్రతి వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతారని నేను నమ్ముతున్నాను.
మీరు ఫస్ట్ రండి, థియేటర్కి రండి. థియేటర్కి వస్తే కదా మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది మీకు తెలిసేది. సో నేను నా నా ఒపీనియన్తో కాదు, మీ ఒపీనియన్తో మీరు పది మందికి చెప్పండి.
క్షుద్ర పూజలకి ఒక శివుడికి జరిగిన ఒక గొడవ సంఘటన అంటే మనం చాలా సినిమాలు చూస్తాం, ఉంటుంది దేవుడికి క్షుద్ర పూజ జరుగుతూ ఉంటుంది. కానీ సినిమా లాస్ట్ వరకు అనుకుంటాం ఒకవేళ ఇదే పాపమే నెగ్గుతుందేమో అనుకుంటాం. అంటే దేవుడు నెగ్గడేమో అంటే అంత ఫైట్ చేశాడు తిరుపతి అయితే. తిరుపతి అయితే అంత ఫైట్ చేసి లాస్ట్ వరకు ఫైట్ చేస్తూనే ఉన్నాడు. లాస్ట్న ఒక రెండు రీల్లో ఒక దేవుడు కాపాడేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఏంటిది అంటే దీన్నే గెలిపిస్తున్నారు అంటే దేవుడు తగ్గిస్తున్నారు అనుకుంటున్నాం, కానీ శివుడు కూడా ఓడిపోతాడా అనుకున్నాం. కానీ లాస్ట్ ఆ ఒక్క రెండు రీళ్ళలో చూపిస్తాడు భయ్యా, నిజంగా దేవుడు పరమశివుడు దిగొచ్చాక ఉంటుంది తిరుపతి. నిజంగాను యాక్టింగ్ అయితే అదురుసు. ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు, ఇంటర్వెల్ తర్వాత కానించి పండించాడు నిజంగానే యాక్టింగ్. ఆ సమాధిలో ఉండి కూడా యాక్టింగ్ చేశాడంటే ఆలోచించండి అసలు. బుర్ర పాడు నిజంగా. Tamannaah Bhatia అయితే ఏదో ఒక ఐటమ్ సాంగ్ వస్తుందేమో అనుకున్నాం నిజంగా, ఇదే ఏదో మామూలు వదిలేటి వాళ్ళు ఏదో కామన్ ఏమో అనుకున్నా, కానీ వచ్చి ఇంటర్ ముందు వచ్చి తన ప్రతిభ చూపించింది. సూపర్ భయ్, చాలా బాగుంది సినిమా.
రొటీన్ స్టోరీ అయినా కానీ సినిమా విజువలైజ్గా బాగుంది. ఎక్కడ కానీ అంటే కొంచెం కొంచెం లాగ్ అనిపించిన సీన్స్ ఉన్నా కానీ సినిమా మాత్రం ఎక్కడ బోర్ కొట్టదు. అంటే బోర్ కొట్టినా కానీ మనకు లాజికల్గానే అనిపిస్తుంది. తమన్నా ఎంట్రీ కొంచెం లేట్గా ఉంది. సో చేసే వండర్స్ అన్నీ చాలా బాగా అనిపించినాయి. క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ చాలా బాగా అనిపి అనిపించింది సినిమాలో. అదొక విజువలైజ్ వండర్. మనకు ఆ శివుణ్ణి చూపించడం అనేది చాలా బాగా అనిపించింది అన్న లాస్ట్లో అసలు. అదొక విజువలైజ్ వండర్, అది మనం థియేటర్లోనే చూడాలి అలాంటి వండర్స్. సో చాలా బాగా అనిపించింది.
సినిమా మంచి హారర్ ఎఫెక్ట్ ఇచ్చిందా?
హారర్ ఎఫెక్ట్ నార్మల్గానే ఉంటుందన్న, అంత ఎక్కువ ఏం భయపెట్టలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో అనిపించి కొంచెం హర్రర్ అనిపిస్తుంది, మరీ అంత బీభత్సంగానైతే భయపట్టింది అయితే లేదు, బట్ హర్రర్ అనిపిస్తుంది మనకు కొన్ని కొన్ని విషయాలలో ఓకే హర్రర్ ఉందిరా అనిపించ అనిపించే రేంజ్లో అవుతుంది. సో బీజిఎం ఎఫెక్ట్ బాగుంది, బీజిఎమ్స్ బాగున్నాయి, సో పిక్చరైజ్ బాగుంది, తమన్నాకు గెటప్ సూట్ అయింది. అలాగే వశిష్ఠ గారి యాక్టింగ్ చాలా బాగుంది. చాలా అంటే చాలా మెచ్యూర్గా చేశారు ప్రతి ఒక్కరు కూడా, చాలా బాగుంది అనిపించింది సినిమాలో. మెచ్యూర్గా ఉంది పర్ఫార్మెన్స్, సంబంధం డైరెక్షన్ కూడా బాగుంది. తనని కూడా తక్కువ చేసి మాట్లాడలేం, ఎందుకంటే కొన్ని కొన్ని తను తీసుకున్న ఏదైతే పంచభూతాల కాన్సెప్ట్ ఉందో చాలా వరకు వర్కౌట్ చాలా బాగా చేశాడు. అలాగే లాస్ట్లో శివుడు రావడం, నంది హెల్ప్ చేయడం, తమన్నాకి శక్తులు కోల్పోవడం, సో అలాంటివన్నీ చాలా బాగా చూపించాడు సినిమాలో. చాలా ఏది మిస్లీడ్ కాక క్లైమాక్స్లో ఏది మిస్లీడ్ కాకుండా చూసుకున్నాడు. సో అది చాలా వర్కౌట్ అయింది. క్లైమాక్స్ అయితే చాలా, అంటే ఈ సినిమాకి ఓదెల టూ అంటే ఓదెల టూ క్లైమాక్సే సినిమాకి ప్రాణం. సో ఆ రేంజ్లో తీశారన్నమాట క్లైమాక్స్ మాత్రం.
సో వన్ కంటే టూ చాలా బాగుందా?
అర్థం కాలేనా?
వదిల వన్ కంటే టూ చాలా బాగుంది.
ఓదెల వన్ అది ఒక డిస్ డిఫరెంట్ అన్న, ఎందుకంటే అది మనుషుల మధ్యన మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఇదేంటంటే దేవుడికి ఒక ప్రేతాత్మకి మధ్య జరుగుతుంది. సో అదొక విజువలైజ్ వండర్, ఇదొక విజువల్. అది విజువల్ వైజ్గా ఏముండదు, అది నార్మల్ స్టోరీ ఉంటుంది. కానీ ఇందులో విజువలైజ్ వండర్స్ ఉంటాయి. సో చాలా బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి.
విజువల్ ఎఫెక్ట్స్ బాగున్నాయా?
ఈ సినిమాకి విజువల్సే చాలా మెయిన్ ప్లస్. సో చాలా విజువల్స్గా బాగున్నాయి కాబట్టి సినిమా మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. సో క్లైమాక్స్ ఏదైతే ఉందో అది ఒక మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమా థియేటర్లో. సో అలా
అశోక్ తేజ గారి డైరెక్షన్ ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న, ఓకే పర్లేదు, చాలా బాగా అనిపించింది.
తమన్నా అమ్మా మళ్ళీ నువ్వే వచ్చినావమ్మా ఓ తమన్నా తల్లు ఇరగ తీసేసింది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ హాఫ్ ఒక రేంజ్లో ఉంటే సెకండ్ హాఫ్ ఇంకా హైలైట్, క్లైమాక్స్ అయితే పీక్స్, చాలా బాగుంది.
భయపెట్టిందా?
సెకండ్ షోకి మాత్రం దయచేసి పక్కన మనిషి తీసుకుని వెళ్ళాలని చెప్తున్నా, ఎందుకంటే వచ్చి పడుతుంది సెకండ్ హాఫ్ చూస్తే.
పార్ట్ వన్ కంటే ఇది బాగుందా?
అదిరిపోయింది అసలు. దెయ్యంగా చేసాడు తిరుపతి క్యారెక్టరు, చింపేశాడు.
అన్న తమన్నా గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది అన్న? శివశక్తి గెటప్.
బాగుందండి, చాలా బాగా చేసింది ఆవిడ.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే సినిమా మంచి బ్లాక్ బస్టర్.
హెబ్బా పటేల్ గారి క్యారెక్టర్?
ఆవిడ చాలా లెంత్ తక్కువ ఉంది, రెండు మూడు సీన్లకి అంకితం.
ఓకే
కానీ ఈ సినిమాతో తమన్నా మూసుకున్న థియేటర్లు కూడా ఓపెన్ చేయబోతుంది.
ఓకే.
మంచి కంటెంట్ ఉన్న సినిమా, చాలా బాగా ఆడుతుంది.
వశిష్ఠ గారు ఎలా చేశారన్న?
ఆయన తిరుపతి క్యారెక్టర్ వశిష్ట అమ్మో అసలు సోను అరుంధతిలో సోను సూద్కి ఎంత పేరు వచ్చిందో ఈ తిరుపతి క్యారెక్టర్కి మంచి అంత పేరు వచ్చింది, అంత బాగుంది.
వాయిస్ బేస్ వాయిస్ ఉంటుందిగా. ఓకే ఓకే. సంపత్ నంది గారు కంబ్యాక్ అని చెప్పుకోవచ్చా?
సంపత్ నంది గారు ఈ సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ కొట్టాడు.
ఓకే.
ఓదల్ మూవీ మామూలుగా లేదు భయ్యా, అరాచకం, చిరాకు చిరాకు, మామూలు చిరాకు కాదు భయ్యా. ఏంటి భయ్యా ఆ ఫైట్స్ ఏంటి భయ్యా, ఆ అర్రలేంటి, ఆ ఎఫెక్ట్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు వేరే లెవెల్ భయ్యా. నిజంగా సినిమా స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఇంటర్వెల్ బిఫోర్ మాత్రం ఆ తిరుపతి అన్న క్యారెక్టర్ మీద సినిమా మొత్తం నడిచింది. అసలు ఇంటర్వెల్ బిఫోర్లో వస్తుందన్నమాట తమన్నా. అసలు తమన్నా క్యారెక్టర్ వైజ్ ఇన్ని సినిమాలు చూసినాం కానీ తన గ్లామర్తో పడేసింది. కానీ ఈ సినిమాలో తన యాక్టింగ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ అసలు మామూలుగా లేదు భయ్యా. ఊర మాస్ అంటారు కదా, అంతకు మించి ఉంది సినిమా. అలాగే తమన్ గారి క్యారెక్టర్ వచ్చి నిజ నిజంగా చెప్పాలంటే అరో అరకొర సినిమాలు అనుకుంటాం కదా, అలా లేదు భయ్య. ఈ సినిమా ఒక్క సినిమా చాలు భయ్య తమన్నా కెరియర్లో is the biggest ఆర్టిస్ట్గా. ఇక మన తిరుపతి గురించి వస్తే మాత్రం పార్ట్ వన్ సినిమా ఎలా ఉందో పార్ట్ టూ పిచ్చ పీక్స్ అనమాట. నాకు అరుంధతి సినిమా చూసినప్పుడు కాక ఎంత భయం అయిందో అంతకు మించి భయం అయింది. సినిమా వేరే లెవెల్లో తీసిరు, వేరే లెవెల్ ఉంది సినిమా, చాలా బాగుంది. అలాగే నిజంగా చూసుకుంటే ఈ సినిమాలో ప్రతి ఒక్కరి క్యారెక్టర్ వైజ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ వేరే లెవెల్. నిజంగా అశోక్ గారు, అశోక్ తేజ గారు డైరెక్టర్ గారు వేరే లెవెల్ అండి. నిజంగా ఇంత అద్భుతమైన సినిమా ఈ మధ్యకాలంలో అయితే నేను అసలు చూడలేదు. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. పార్ట్ వన్ అసలు ఎక్కడ వనికిరాదండి, పార్ట్ టూ వేరే లెవెల్లో ఉంది. ఇంకా పార్ట్ వన్ కంటే మించి ఉంది అంటే ఎవరో ఎక్స్పెక్ట్ చేయండి. పార్ట్ వన్ చూసినా కదా ఏ పార్ట్ వన్ టూ ఏముంటుంది నార్మల్గానే ఉంటుందేమో అనుకున్నా కానీ వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు, అంతకు మించి ఉంది సినిమా.
ఓదెల లడ్డు సినిమా చూస్తుంటే ఇది తమన్నా గారి తమరా తమన్నా గారు సారీ తమన్నా గారు కెరియర్లో ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమా మనం చూస్తుంటే ఒక అది చాలా కెరియర్లో మళ్ళీ ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే బాహుబలి తర్వాత అంటే మళ్ళీ ఒక ఒక యాక్షన్ మూవీలో చూసినాం ఆమెని, ఒక సాధువు గెటప్లా మంచిగా చేసింది. క్యారెక్టర్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ అంటే ప్రతి సీన్ చూసినా మనకి ఎక్కడ కూడా బోరింగ్ ఉండదు. ఇది ఒక కొత్తదనం తీసుకొచ్చింది తమన్నా గారు. ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అది చూస్తున్నా మాత్రం బూస్ బౌన్స్ వస్తాయి. ఎందుకంటే ఎక్కడ కూడా తగ్గకుండా ఆ యాక్టింగ్ మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి సార్. నిజంగా చెప్తున్నా, చంత అంటే అంత బాగా చేసింది యాక్టింగ్. ఆ స్క్రీన్ ప్లే చూసినా కూడా ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రతి సీన్ చూసినా కూడా మనకు ఒకటి బూస్ బౌన్స్ వస్తాయి. ఇది కెరియర్లో ఒక డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారికి ఒక మంచి మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. తమ తమన్నా గారు సారీ తమన్నా గారు ఈ మూవీలో చాలా బాగా యాక్టింగ్ చేసింది. ఆ హీరో గారు కానీ ప్రతి ఒక్కరు కష్టపడ్డారు ఈ సినిమాకి. ఇది ఒక మంచి బెస్ట్ మూవీ అవుతుంది. తమన్నా తమన్నా గారి కెరియర్లో ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. ఒక బాహుబలి తర్వాత అంటే మళ్ళీ ఒక సినిమా, ఇది ఒక మంచి యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. బెస్ట్ మూవీ. ఒక ఫ్రైడే చిన్న సినిమా అయినా పెద్ద సినిమాగా తీసుకుపోయారు. ముందుగా డైరెక్టర్ గారు హ్యాట్సాప్ చెప్పాలి. Super super super.
నాకైతే చాలా నచ్చిందన్న. ఫస్ట్ హాఫ్ మొత్తం హర్రర్ ఆ ఫీల్ తీ తీసుకొస్తారు అనుకున్నా, బట్ హర్రర్ ఫీల్ అయితే రాలేదు నాకు. డివోషనల్ ఫీల్ బాగా వచ్చింది. ఆ శివుడిది ఆ ఆరా ఏది ఏదైతే ఉందో మనకి ఆ goose bumps last fifteen twenty minutes Tamannaah గారి పెర్ఫార్మెన్స్ మామూలుగా లేదన్న, అది పీక్స్ అనమాట. తమన్నా గారి కెరియర్కి బెస్ట్ పెర్ఫార్మెన్స్. అండ్ కాకపోతే సమాధిలో పెట్టేది ఇదంతా కూడా అరుంధతి ఫ్లేవర్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ తమన్నా గారి ఎలివేషన్స్ కొన్ని అవి చూసుకుంటే అఖండలో బాలకృష్ణ గారి ఎలివేషన్స్ అవి గుర్తొస్తాయి. అండ్ అజనీష్ లోకనాథ్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, వశిష్ఠ గారి యాక్షన్, సంపత్ నంది గారి ఆ డైరెక్షనల్ స్టోరీ, ఎవ్రీథింగ్. ఆయన రియల్గా ఏదైతే చూసి ఆయన చిన్నప్పటి నుంచి ఏదైతే అనుకున్నారో దాన్నే తీస్తున్నా అన్నారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ అది ఎఫెక్టివ్గా పెట్టారు. బట్ హర్రర్ కూడా కొంత భయాన్ని క్రియేట్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. భయం అనేది అనిపించలేదు కానీ డివోషనల్ ఫీల్ అయితే మటుకు బాగా కలిగింది.
మీకు బాగా నచ్చింది ఏం నచ్చింది సినిమాలు బాగా?
డివోషనల్ తమన్నా గారు వశిష్ఠ గారు ఇద్దరు ఆ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉంటుందో ఇద్దరు ఎదురుపడినప్పుడు వచ్చే సీక్వెన్సెస్ అద్భుతం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మెయిన్గా అజనీష్ లోకనాథ్ గారు ఆయన నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా హర్రర్ ఆల్రెడీ విరూపాక్షకి చూసాం ఆయన ఏంటో, మళ్ళీ ఇంకొక అద్భుతాన్ని చూసాం ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో.
అంటే super hit cinema.
Super hit అన్న. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్, మంచి డివోషనల్ ఫిలిము, ఫ్యామిలీ అందరూ చూసేలాగా ఉండాలి అంటే వదలటు, అందరూ చూడొచ్చు అన్న.
పిల్లలు అలాంటి వాళ్ళు చూడొచ్చా?
సినిమా అయితే చాలా బాగుందండి. విజువల్స్, తర్వాత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, తమన్నా గారి యాక్టింగ్, తర్వాత ఎవరైతే క్యారెక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళ క్యారెక్టర్ని మొత్తం కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. చాలామంది క్యారెక్టర్స్ ఉన్నారు. ఆ, పాత ఓదెల టూని కంటిన్యూషన్గా చేసేసి వశిష్ఠ మళ్ళీ తిరిగి ఎట్లా వచ్చాడు అనేది ఈ సినిమా ఈ సినిమాలో చూపించారు. గ్రాఫిక్స్ అయితే ఎక్సలెంట్. సినిమాలో టూ త్రీ టైమ్స్ మీకు గూస్ బంప్స్ పక్కా. అండ్ మీకు కంపల్సరీ విజిల్స్, క్లాప్స్ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. విజువల్స్ అయితే ఎక్సలెంట్, విఎఫ్ఎక్స్ అవన్నీ కూడా.
అరుంధతి హర్రర్ ఎఫెక్ట్స్ లాగా ఉన్నాయి, ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. ఆ, తర్వాత విఎఫ్ఎక్స్ బాగుందండి, విఎఫ్ఎక్స్ మంచిగా ఉంది. ఆ క్యారెక్టరైజేషన్ కూడా అందరూ చేసిన వాళ్ళ రోల్స్ కూడా అందరూ ఫుల్ఫిల్ చేశారని నేను అనుకుంటున్నాను.
హెబ్బా పటేల్ క్యారెక్టర్ ఎంతసేపు ఉంటుంది?
ఎబ్రో హెబ్బా పటేల్ క్యారెక్టర్ ఇందులో ఎక్కువగా ఉండదు. ఆ, ఎక్కువ తమ్మ తమన్నా, వశిష్ట, తర్వాత మిగతా క్యారెక్టర్సే ఎక్కువ కనిపిస్తారు. హెబ్బా పటేల్ ఉంటుంది, కొద్ది కొద్దిగా కొద్దిసేపు ఉంటుంది అంతే. వాచ్ చేయొచ్చు.
అసలు తమన్నా గారి క్యారెక్టరు అసలు హైలైట్. తమన్నా గారి గెటప్ చూసి బాగుంది అని నోటితో చెప్పలేను, ఎందుకు చెప్పాలనా? నమస్కారం, ఆ గెటప్కు నమస్కారం, పర్ఫెక్ట్ సూట్ అయింది. అసలు తమన్నా గారే ఆ క్యారెక్టర్కు ఆ గెటప్కు పర్ఫెక్ట్, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. డైరెక్టర్ గారు సంపత్ నంది గారు ఆ తమన్నా గారిని తీసుకోవడం హైలైట్, అసలు హైలైట్.
సినిమా మంచి హారర్ ఫీలింగ్ ఇచ్చిందా?
అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మ్యూజిక్ అయితే ఏమన్నా కొట్టిండు నాన్న, మ్యూజిక్ డైరెక్టర్ మస్తు కొట్టిండు. అసలు మూవీ చూస్తున్నంతసేపు ఎక్కడ బోర్ ఫీల్ అవ్వం, మంచిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది మూవీ.
అరుంధతి లాంటి హారర్ ఫీలింగ్ ఎఫెక్ట్స్
అరుంధతి మూవీ అనుష్కకి ఎట్లనో తమన్నా గారికి వదలటు అట్లా. అసలు ఆ తిరుపతి క్యారెక్టరు విలన్ సూపర్ చేసిండు. మన తిరుపతి క్యారెక్టర్ విలన్ తమన్నా గారు, ఈ వీళ్ళిద్దరు హైలైట్. హేబా పటేల్ది మామూలుగా ఉంటుంది.
మూవీలో విజువల్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయి?
విజువల్ ఎఫెక్ట్స్ బాగున్నాయి, ఎందుకంటే బడ్జెట్ బట్టి వెల్ పెడతారన్న ఎవరు కానీ విజువల్ ఎఫెక్ట్ మొత్తం తెచ్చి పెద్దగా వేయాలంటే వేయరు, వాళ్ళ బడ్జెట్ ఎంతో దాన్ని బట్టి పెడతారు. చాలా ఆ బడ్జెట్ మందం ఆ విజువల్స్ ఉన్నాయి అట్లా, అది చాలు.
హెబ్బా పటేల్ హెబ్బా పటేల్
హెబ్బా పటేల్ది అదే నేను ఏమంటున్నా, హెబ్బా పటేల్ది బాగా పెద్ద క్యారెక్టర్ ఏం లేదు, జస్ట్ మామూలుగా ఉంది, సింపుల్గా ఉంటుంది, పెద్ద హడావుడి ఏం లేకుండా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది.